Hi everyone, welcome to our channel. ఈ రోజు మన ముందు జ్యోతిష్య నిపుణులైన కిరణ్ శర్మ గురువు గారు ఉన్నారు. వేణుస్వామి గారి టాపిక్ ప్రస్తుతం చాలా వైరల్గా మారింది. ఒకసారి మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
నమస్తే అమ్మా.
అసలు వేణుస్వామి గారు చెప్పిన జాతకాలు నిజమంటారా? నిజమవుతాయా అసలు?
అంటే అతను చెప్పినటువంటి జాతకాలు నిజమవుతాయా, అసలు అతను జ్యోతిష్కుడైనా అటువంటి ప్రశ్న ఎందుకు ఉత్పన్నమవుతుందో అర్థం కాలేదు. అసలు ఈ కాంట్రవర్సీని ఎందుకు క్రియేట్ చేస్తున్నారో కూడా అర్థం కాలేదు. సో ఇంతకాలంగా అతను జ్యోతిష్కుడు అనే విషయాన్ని నమ్మారు. అతను చెప్పిన విషయాలు కొంతవరకు అంటే బహిరంగంగా చెప్పిన విషయాలు కొన్ని కరెక్ట్ అయినాయి. అతను జ్యోతిష్కుడు కాదన్నటువంటి మీకు అనుమానం ఎందుకుంది? అసలు జ్యోతిషం కరెక్ట్ కాదు ఎందుకు అనుకుంటున్నారు? అసలు జ్యోతిష్కుడైనా అన్నటువంటిగా అడుగుతున్నారు మీరు. అసలు జ్యోతిష్కుడైనా అన్న ప్రశ్నకు సమాధానం అతను జ్యోతిష్యం చదువుకున్నాడు, దాంట్లో మీకు ఎటువంటి అపనమ్మకం లేదండి. దాంట్లో ఎటువంటి మీకు దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అతను జ్యోతిష్యం చదువుకున్నాడు. సో కాబట్టి అతని జ్యోతిష్యాన్ని నమ్మవచ్చునా అంటే బహిర్గతంగా చెప్తున్నటువంటి ఒక టెంపర్మెంట్, అంటే నేను గొప్ప అనేటువంటి ఒక అహంకారపూరిత మనస్తత్వం. అసలు ఒక జ్యోతిష్కుడు గురించి మరొక జ్యోతిష్కుడు కాంట్రవర్సీని క్రియేట్ చేయగలిగారంటే అసలు మీడియా చాలా గ్రేట్ అనుకోవాలి నేను. ఇప్పుడు ఒకే వర్గం పైన అసలు ఒకే వర్గం వారు కొట్టుకునేట్టుగా తీసుకొచ్చినట్టు కనబడుతుంది ఇది. సరే, అతను తప్పని చెప్పట్లే నేను, మళ్ళీ మీరు దాని గురించి ఏదో అనుకోకండి. నేను అతను జ్యోతిష్కుడే అన్నట్టు ప్రశ్నకి సమాధానం, అతను జ్యోతిష్కుడే, చదువుకున్నాడు. అసలు నిష్ణాతుడు అనే విషయంలో అది వేరే విషయం, అది మళ్ళీ నిష్ణాతుడికి వెళ్ళినప్పుడు అది వేరే విషయం, దాని మీద మాట్లాడుకోవచ్చు. అతని జ్యోతిష్యం అనేది చెప్పగలిగేటువంటి అవకాశం ఉంది. అయితే బహిరంగంగా అతను చెప్పినటువంటి మాటలు కొంత వ్యతిరేకించబడేవి. ఎందుకంటే అతను చేసేటువంటి వ్యాఖ్యలు అహంకారపూరితమైన మనస్తత్వము. ఇద్దరు కూడా వీడియోలో నేను చెప్తున్నాను, హెచ్చరిస్తున్నా. అంటే ప్రత్యక్షంగా అతని పేరు చెప్పకపోయినా అతన్ని హెచ్చరిస్తూనే ఉంటాం మేము, వద్దు తగదు అన్నట్టుగానే మేము చెప్తూ ఉంటాం. ఎందుకంటే సోషల్ మీడియా ఒక రకంగా మంచిని చేస్తుంది, ఒక రకంగా కాంట్రవర్సీని క్రియేట్ చేస్తుంది. అనవసరంగా ఎందుకు తలనొప్పి లేపుకోవాలని చెప్పేసి ప్రత్యక్షంగా మేము పేర్లు పెట్టాం. కానీ అయినా సరే నేను కొంత అక్షరాలు మార్చి వాళ్ళకి సూటిగా సమాధానం చెప్పే ప్రయత్నమే చేస్తాను నేను. సో ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాల్లో అతను చేసేటువంటివి మాత్రం కొంత ఆలోచించవలసిన అవసరంగా ఉంటుందని చెప్పవచ్చు.
అతను చెప్పిన వాటిలో ఇంతవరకు ఒక్కటి కూడా సక్సెస్ కాలేదు.
ఎందుకు కాలేదమ్మా అంటే తప్పుగా అనుకోవద్దు, కానీ అతను సరే బహిరంగంగా చెప్పకూడదు కాబట్టి అది సక్సెస్ అయినా సరే దాన్ని అతను తప్పుగా చెప్పాడు అనుకుంటున్నారు. అంటే ఏదైతే తన కాంట్రవర్సీకి వెళ్ళాడో ఆ విషయాలు కొన్ని నిజమైనాయిగా. సో కాబట్టి ఒకప్పుడు సరే మొన్నంటే గెలుపోవటం గురించి చెప్పాడు, సరే రెండు పార్టీలు ఓడిపోతాయని చెప్పాడు, గెలుస్తాయని చెప్పారు, అది వేరే విషయం. కానీ సో ఈ చైతన్య గురించి ఏదైతే నాగ చైతన్య గురించి చెప్పాడో సరే బహిరంగంగా చెప్పకూడదు, అది వాస్తవం. చెప్పడం అయితే వాస్తవం, అలా చెప్పకూడదు. వాళ్ళ అవసరం లేనటువంటిది, వాళ్ళకే అవసరం లేనటువంటిది వాళ్ళ పర్మిషన్ లేకుండా అనుభవుడు చెప్పడానికి అనేది వాస్తవమే. కానీ అది నిజమైందిగా. అది కూడా అప్పుడు అతను చెప్పినప్పుడు ఎంగేజ్మెంట్ ముందే ఇటువంటి ప్రాబ్లం వస్తుందని చెప్పాడు. అలాగే మరి ఎందుకో మన నాగార్జున ఫ్యామిలీతో తన అవసరం కట్టు పెట్టుకున్నా నాకు అర్థం కావట్లేదు. కానీ అఖిల్ సంబంధమైన విషయంలో కూడా ఆ ఎంగేజ్మెంట్ ఫెయిల్ అవుతున్న విషయం ఎంగేజ్మెంట్ ముందే చెప్పాడు. ఆ ఎంగేజ్మెంట్ అయిన రోజు అలాంటివి చెప్పాడు. ఇవి కొంత నాగార్జున గారి అభిమానులకి లేకపోతే చైతన్య అభిమానులకి, అఖిల్ అభిమానులకి కొంత ఇబ్బంది కలిగించవచ్చు. మరి మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం నిజమైందా అంటే నిజమైందిగా. ఏదైతే ఇప్పుడు కాంట్రవర్సీ ఇష్యూ నడుస్తుందో ఆ విషయంలోనే రెండు విషయాలు నిజమైనట్టే కనబడుతుందిగా. సో దాని గురించి మీరు ఎందుకు అంతగా అంటే నేనేది నెగిటివ్ అని కాదు, ఆ కుటుంబాన్ని నెగిటివ్ అనేది కరెక్టే, ఆ నెగిటివ్ జరగకూడదు, అలా బయటి ప్రపంచానికి చెప్పకూడదు. ఏదైనా తప్పించుకుంటున్నట్టుగా మాట్లాడుతాను అనుకోకండి. బహిరంగంగా అతను చెప్పేటువంటి విషయాలు తప్పు చెప్పకూడదు. నువ్వు ఒకవేళ వాళ్ళ జాతకాలు అలా ఉంటే, ఒకవేళ అలా ఉన్నట్టయితే నువ్వు తప్పకుండా జాగ్రత్తగా వాటి గురించి, నువ్వు బ్రాహ్మణుడు కదా, ఏదైనా పూజలు చేసి వారి ఇంటికి వెళ్ళి సైలెంట్గా ఇలా ఉందండి, ఇలా ఉంది, ఇలా పూజ చేద్దాం, ఇలా చేస్తే మనకు కూడా చెప్పొచ్చు. లేదా నువ్వే ప్రశాంతంగా కూర్చొని పూజ చేయొచ్చుగా. అవతలి వాళ్ళ బావు కోరుకునేవాడు బ్రాహ్మణుడు, అంతే తప్ప ఈ బహిరంగంగా వాళ్ళని అవమానం చేసి వాళ్ళు ఏదో కాంట్రవర్సీ చేసి నువ్వు డబ్బులు సంపాదించుకుందాం, నీకు పేరు హైప్ తెచ్చుకునేటువంటి పేరు మాత్రం కరెక్ట్ కాదు. కానీ మీరు అడిగిన ప్రశ్న సమాధానం నిజమైనాయి అన్న విషయం వాస్తవము. కొన్ని విషయాలు నిజమైనాయి కూడా, అందులో అభ్యంతరం ఏం లేదే.
అంటే ఇప్పుడు మీరు తనకి సపోర్టింగ్గా మాట్లాడుతున్నారా గురువుగారు?
చూసారా, ఇందాక అన్నా నేను సపోర్టింగ్గా మాట్లాడుతున్నారా అనేటువంటి భావన వచ్చేస్తుంది. నేనేదంటే ఒక జ్యోతిష్కుడి గురించి మరొక జ్యోతిష్కుడిని కాంట్రవర్సీగా కూర్చోబెట్టి అడిగే ప్రశ్నలకి సమాధానం, మీరు అడిగేటువంటి ప్రశ్న శాస్త్రానికి సంబంధించింది. ఆ శాస్త్రాన్ని అతను చదువుకున్నాడా లేదా, కొంతవరకు చదువుకున్నాడు, కొంతవరకు ప్రమేయం ఉందనే విషయం మేము చెప్పగలం. కానీ నిష్ణాతుడు అనే విషయం అబద్ధం. నిష్ణాతుడు కాదనేది నిర్వివాదాంశం. ఏదో 10 లక్షల రూపాయల గూగుల్స్ పెట్టుకొని, 10 లక్షల రూపాయల సూట్ వేసుకొని, 2 కోట్ల రూపాయల కార్లు ఎక్కి దిగి, మంచి పర్సనాలిటీతో హైప్ ఉండి తను మాట్లాడే చాతుర్యంతో ఇది ఇంత ఇది ఇంత అన్నటువంటి చెప్పేటువంటి విషయాలు కాదు. సో కాబట్టి శాస్త్రంలో కొంత ప్రావీణ్యత ఉంది, కొంతవరకు చదువుకున్నాడనే విషయం చెప్పవచ్చు తప్ప మీరు నన్ను ఆయన వెనకేసుకొస్తున్నారా అంటే కొంతవరకు జ్యోతిష పరిజ్ఞానం ఉన్నవాడిగా వెనక్కి వేసుకొచ్చే అవకాశం ఉంటుంది, అందులో సందేహం అక్కర్లేదండి. అలా అని చెప్పేసి ఆయనేమి నేను అంటే అతన్ని వెనకేసుకొచ్చి నేను ఏదో లబ్ధి పొందుకునే అవసరం లేదు, అతన్ని సపోర్ట్ చేస్తున్నాను అన్నటువంటి భావన మీకు అక్కర్లేదు. ఇటువంటివి నేను సపోర్ట్ చేయను. అతను బహిరంగంగా చెప్పినటువంటి జాతకాల గురించి నేను ఎప్పుడు సపోర్ట్ చేయను. ఇప్పుడు ఎందుకు నేను అతను చెప్పినటువంటి ఫలితాలు కూడా అతను జగన్ గెలుస్తారని చెప్పారు, జగన్ గారు గెలుస్తారని చెప్పేసి ఘంటాపదంగా 2029లో కూడా గెలుస్తారని చెప్పాడు, ఇంకో రకంగా చెప్పాడు, ఇక్కడ కూడా కేసీఆర్ గెలుస్తారని చెప్పారు. ఓకే, ఇందులో నో ప్రాబ్లం అతను కూడా. అయితే ఇక్కడ నేనేమంటానంటే మేము కూడా ఒక అడుగు, మరి మేము నా గురించి కూడా తప్పు చెప్పుకోవాలిగా, అంటే ఒప్పు తప్పు మాది కూడా ఉంటుంది. నేను కూడా ఈ తెలంగాణ ఎన్నికలప్పుడు కేసీఆర్ గారు గెలుస్తారని చెప్పడం జరిగింది. అక్కడ లైవ్ జరుగుతుంటేనే సివిఆర్ ఛానల్లో కూర్చొని నేను రవికిరణ్ గారు కొంత కూర్చొని లైవ్లోనే కేసీఆర్ గెలుస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటికి మాకు ఇది పోస్టల్ బ్యాలెట్స్ కూడా బయటకు వచ్చేసాయి, అప్పుడు లీడ్లో ఉన్నట్టు తెలుస్తోంది కాంగ్రెస్ వాళ్ళు. అయినా సరే మేము ఖచ్చితంగా కేసీఆర్ గెలుస్తారని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం అంటే మీకు అప్రస్తుతమైన అని చెప్పాల్సిన అవసరం ఉంటుంది జ్యోతిష్కుడిగా. అప్పుడు మేము అంటే నేను కానీ రవి అన్నయ్య గారు కానీ ఇద్దరు కానీ లైవ్లో ఉన్నప్పుడు కేసీఆర్ని అధ్యక్షుడిగా మేము భావించి ఆయన అప్పుడు అధ్యక్షుడిగా ఉండాలనుకున్నాం మేము. కానీ అంతకుముందే కేసీఆర్ అధ్యక్షుడిగా లేడు బీఆర్ఎస్ పార్టీకి, కేవలం కేటీఆర్ గారు ఉన్నారు. ఆ కేటీఆర్ గారు జాతకాన్ని పరిశీలించకుండా మేము కేసీఆర్ గారు వెళ్ళిపోయి ఆయన జాతకాన్ని బట్టి గెలిచాడు ఆయన మాత్రం గెలిచాడు. కానీ ఆయన సమూహాన్ని చూడాలంటే అధ్యక్షుడి యొక్క స్థానాన్ని 6వ స్థానం, 10వ స్థానం, ఇలా కొన్ని స్థానాలు ఉంటాయి, అవి చూడాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ మేము కొంత తప్పుగానే వెళ్ళిపోయాం, అంటే మేము పొరపాటు చేసామని ఒప్పుకుంటున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే మీలాంటి వాళ్ళ ముందు మేము ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మేము నిజంగానే కొంత మాకు ఇబ్బందికి వాస్తవమే. మేము కూడా కేటీఆర్ గారి జాతకం కన్నా కేసీఆర్ గారి జాతకం చూసి మేము కూడా దెబ్బపడ్డాం. అయితే తర్వాత మళ్ళీ నేను ప్రత్యక్షంగా చూసుకున్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క ఎన్నికల పూర్తి విషయాలను సేకరించి ఒక 3-4 మాసాలు నేను పూర్తి పరిశోధన చేసి తప్పకుండా అక్కడ ఎవరు గెలుస్తున్న విషయంలో విత్ ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, బాబు గారు కానివ్వండి, పురంధరేశ్వరి గారి జాతకాల్ని మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నంత వరకు, వాళ్ళ జాతకాలు ఇన్ఫర్మేషన్ ఉన్నంత వరకే తీసుకుంటాం మేము. తీసుకొని నా యొక్క ప్రిడిక్షన్స్ చెప్పడం జరిగింది అనే విషయం గుర్తుపెట్టుకోండి. అలాంటప్పుడు మరి ఇదే వేణుస్వామి అతను ఓడిపోయిన, అతను చెప్పినటువంటివన్నీ నెగిటివ్ జరిగాయి, అవ్వలేదు ఒక్కటి కూడా. మరి మేము చెప్పిన దాంట్లో మోర్ దెన్ 70% మేము సక్సెస్ఫుల్గానే ఉన్నాం. అంటే మా గొప్పతనం కాదు, జాతకాన్ని పరిశీలించే విధానం అంతవరకే తప్ప ఆయనకు సపోర్ట్ చేస్తున్నారా లేదా అనే విషయం కాంట్రవర్సీకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాన్ని చేయకండమ్మా. ఎందుకంటే ప్రతి దాంట్లో మేము లేనిపోయిన అనవసరపు ఇబ్బందులు పొందుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంటుంది. అలా సపోర్ట్ చేసినా మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. నేను ఎవరికీ సపోర్ట్ చేయను.
అంటే ఇప్పుడు మీరు అలా సపోర్టింగ్గా మాట్లాడుతున్నాను అంటే మరి మిమ్మల్ని కూడా జాతకాలు అబద్ధం చెప్తారేమో, తప్పు చెప్తారేమో అనే థాట్తోనే చూస్తూ ఉంటారు. అది మీరు దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి గురువుగారు, మీరు ఏది మాట్లాడినా కూడా.
అబ్బో, ఇప్పుడు నేను మీకు చెప్పిన తర్వాత, నేను కేసీఆర్ ఫలితాలు చెప్పిన తర్వాత తప్పుడు జాతకాలు చెప్తారనే భావన అనిపించిందా మీకు? అంటే అలా ఏముండదమ్మా. ఒక జ్యోతిష్కుడు అనేవాడు సరైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారం చూసుకున్నట్టయితే తప్పకుండా మనకి సరైనటువంటిది, అంటే మోర్ దెన్ 90% మనకి రిజల్ట్ చెప్పడానికి అవకాశం ఉంటుంది. తప్ప నేను సపోర్ట్ చేస్తున్నాను చెప్పండి, ఇందాక చెప్పాను, మళ్ళీ రిపీట్ అండి, సపోర్ట్ చేస్తున్నాను కాదు. అంటే మళ్ళీ కొంతవరకు వచ్చేసి బ్రాహ్మణ సంఘాల ద్వారా బ్రాహ్మణుడిగా మీరు తనకు సపోర్ట్ చేస్తారా? ఇంపాసిబుల్. అంటే వారికి కానీ వారి కుటుంబానికి కానీ బ్రాహ్మణ సంఘాల తరపున కూడా అతనికి సపోర్ట్ చేస్తానని అనుకోవట్లేదు. ఎందుకంటే ఆకాశం మీద ఉమ్మేసి మొక్క మీద పడుతుంది, మీరు ఎవరైనా వచ్చేసి నాకు అడ్డు చేయి పెట్టండి, అవుము నా మీద పడకుండా అంటే కుదరదు. నువ్వు ఆకాశం మీద ఉమ్మేశావు, ఇప్పుడు అది నీ మొక్క మీద పడుతుంది అది. కాబట్టి దానికి కర్త కర్మ క్రియ నువ్వే అవుతావు. కాబట్టి అది ఆ స్వామికి సంబంధించిన విషయమే. కాబట్టి ఆ స్వామియో ఆ వేణువో తర్వాత వాళ్ళ కుటుంబపరమైనటువంటి విషయాలు తప్ప అది మేము ఎవరం కూడా సపోర్ట్ చేసే అవకాశం లేదు. బట్ మీరు తప్పుడు జాతకాలు చెప్తారంటే కేసీఆర్ విషయంలో ఒకటి రెండు తప్పు చెప్పినందుకే మీరు ఇలా అంటున్నారేమో తప్ప వ్యక్తిగతంగా మేము కూడా 80 to 90% success rate సాధించిన వాళ్ళమే. అలానే మేము గొప్పగా గర్వంగా చెప్పుకోవట్లే. శాస్త్రాన్ని కొందరు చదువుకొని దాన్ని మేము అనువయిస్తూ గ్రహాలను బట్టి వ్యక్తిగత జాతకాలను చూసే ప్రయత్నం చేయ తప్ప లేనిపోయినటువంటి వ్యాపారాత్మక ధోరణి మా దగ్గర లేదు. అంటే లేనిపోని వ్యాపార అదే అన్న కదా విచ్చలవిడితనం. అంటే జ్యోతిష్యం రాకముందే జ్యోతిష్యాన్ని నేర్చుకున్నాం అని చెప్పేసి కనీసం అందులోని అక్షరాలు కూడా తెలియదమ్మా. కొంతమందికి అక్షరాలు కూడా తెలియదు కొంతమందికి. అటువంటి వాళ్ళని కూడా ప్రముఖ జ్యోతిష్కులుగా ఎలివేట్ చేసిన వాళ్ళు ఎవరు? మీరే. మీరే. అంటే ఈ యొక్క విలేకరులు, అలాగే జర్నలిస్టులు, అలాగే సామాజికమైనటువంటి స్పృహ ఉన్నటువంటి మీ అందరూ కూడా ఇటువంటి అంటే సబ్జెక్టు లేనిలోని హైప్ తీసుకొచ్చేసి మీరు ఇబ్బంది పడ్డారు. దానికి కారకులు శాటిలైట్ ఛానల్ వాళ్ళు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, వీళ్ళే నేను గట్టిగా చెప్పగలుగుతాను, దానికి ఇబ్బంది లేదు. అలాగే మాలాంటి వాళ్ళ గురించి కూడా చెప్పగలిగేటువంటి అవకాశం మీ దగ్గరే ఉంది. అంటే రెండింటిని మంచి చెడు రెండింటిని కూడా మీరు చూపించగలిగే అవకాశం ఉంది. అందులో ఒక చెడ్డ వ్యక్తిని అంటే నెగిటివ్గా చెప్పే ఫలితాలు చెప్పే వ్యక్తిని, అనవసరంగా నోరు పారేసుకునే వ్యక్తిని బయట పెడతారు కాబట్టి అది సమాజానికి కొంతవరకు ఉపయోగపడవచ్చు. కానీ నేను కూడా తప్పుడు జాతకాలు చెప్తానటువంటి భావాన్ని మీకు కలగాల్సిన అవసరం లేదు. మేము తప్పకుండా అనుకూలవంతమైన జాతకాలు చెప్పడానికే, వ్యాపారాత్మకమైన కాదన్నట్టుగా చెప్తాం మేము. ఎందుకంటే అలానే చెప్పి ఏమి ఉచితంగా జాతకాలు ఏం చెప్పాను, అలా చెప్పి 3 ఏళ్ళు నేను ఇబ్బంది కూడా పడ్డా, నేను ఉచితంగా ఏం చెప్పాము. కానీ వ్యాపారపరంగా మేమేమి దీన్ని జ్యోతిష్యం చెప్పేటువంటి అవకాశం లేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే తప్పుగా అనుకోవద్దు.
సరే గురువుగారు, మీరు అన్నట్టే అనుకుందాం. 2024లో వైసీపీ గెలుస్తుంది అని చెప్పారు. మరి అది జరగలేదు కదా, వైసీపీ గెలవలేదు కదా, మరి దీనికి మీరేమంటారు చెప్పండి?
అదే చెప్పాను కదా నేను కూడా, అంటే ఇందాక చెప్పిన విషయాన్ని మళ్ళీ రిపీట్ చేస్తాను. మీరు తప్పకుండా అతను ఎక్కడో తప్పుడు సమాచారం వచ్చి ఉంటుంది, లేదంటే ఆ మధ్య మేము 360 డిగ్రీస్ న్యూస్ ఛానల్లో కూడా మేము చేసినప్పుడు ఒక తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఒక వ్యక్తి కూడా మనకి ఇదే లైవ్, ఇదే ప్రోగ్రామ్ 360 డిగ్రీస్ న్యూస్ 360 డిగ్రీస్లో లైవ్ జరుగుతున్నప్పుడు కళ్యాణ్ గారు, అలాగే కళ్యాణ్ గారు ఎవరంటే మనకి అప్పుడు ఆయన PM గారితో ఫేక్ వీడియో, ఫేక్ ఫోటో ఒకటి ఉండేది, దానిని బయటి ప్రపంచానికి చెప్పిన వ్యక్తి కళ్యాణ్ గారు. సో దానికి ఆ పవన్ గారు ఆధ్వర్యంలో 360 న్యూస్ ఛానల్లో మేము చేసినటువంటి లైవ్లో ఈ టీడీపీ తరఫునటువంటి ఒక వ్యక్తి స్పష్టంగా చెప్పారు. అప్పుడు ఏదో జగన్ గారి యొక్క కూటమిలో కొంతమంది కలిపి ఈ యొక్క వీళ్ళందరి డబ్బుల చేత 150 మంది 100 మందినో కనీసం అందరినీ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ దగ్గర పెట్టేసి నన్ను హైప్ చేయాలని చెప్పేసి చేసినట్టుగా అతను చెప్పిన విషయం. ఇప్పుడు మనకైతే తెలియదు ఆ విషయంలో, అతను చెప్పిన విషయంలో అతను నన్ను హైప్ చేయాలని చెప్పేసి అన్నట్టుగా వాళ్ళ పరిశోధన స్టింగ్ ఆపరేషన్ తెలిసిందని చెప్పేసి చెప్పారు, మనకు తెలియదు ఆ విషయం. బట్ అలా యూట్యూబర్స్ని తన వైపు తిప్పుకొని హైప్ చేసుకొని జగన్ గారే గెలుస్తారన్నట్టుగా మరి వారు చెప్పించుకున్నారో వీరు చెప్పారో తెలియదు, కానీ అలా జరిగినట్టుగా మాత్రం ఆ యొక్క మరి ఒక అతను గెస్ట్ వచ్చారు, వారు చెప్పినట్టుగా మాకు స్పష్టంగా తెలిసింది అదే విషయం. బట్ అందుకోసమనే ఆయన బుక్కబోర్లా పడ్డాడు. జగన్ జాతకాన్ని అయితే పరిశీలించే అవకాశం లేకపోవచ్చు, ఆయన ఏది పడితే చెప్తుంటాడు, ఫలాని సమయంలో ఫలాని మధ్యాహ్నం ఫలాని పూట నేను చెప్పానని చెప్పేసి, అంటే నోటికి ఏదో వస్తే అది టక్క టక్క చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. దానివల్ల అతను కొంత కాంట్రవర్సీకి వెళ్ళాడు. జగన్ గారి జాతకాన్ని పరిశీలించకపోవచ్చు, మాకున్నటువంటి సమాచారం ప్రకారంగా మేము దాన్ని గట్టిగా పరిశోధన చేసి స్పష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే ఒకసారి మేము బోర్ల పడ్డాం కాబట్టి మళ్ళీ అటువంటి ప్రభావం మా మీద పడుద్దని ఎక్కువగా దాని మీద కష్టపడ్డాం. మరి ఆయన దాన్ని ఈజీగా తీసుకుంటాడు, ఆయన టక్క నోటికి అనేస్తే ఓ పని అయిపోద్దులే, నిలబడిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఒకప్పుడు చైతన్య సమంత విడిపోతుందని చెప్పగానే అది హైలైట్ అయిపోయి నేనే చేశానని చెప్పేసి ఏదో ఒక క్షణం ఆ అమ్మాయి హీరోయిన్ రష్మిక మందాన్న వచ్చేసి 2 అక్షంతలు వేయించుకునేసరికి ఆవిడ నేనే పూజలు చేస్తే పుష్పలో హైలైట్ అయిపోయింది, 10 బాలీవుడ్లో హైలైట్ అయిపోయింది అని చెప్పేటువంటివి అలాంటి తత్వం అనేది కరెక్ట్ కాదు. సో కాబట్టి అలాంటివి మేము అంటే అతను కొన్ని కొన్ని విషయాల్ని హైలైట్ చేసుకొని తనకు తానుగాని గొప్పగా చెప్పుకునేటువంటి ప్రయత్నంలో ఉంటారు కాబట్టి అది ఆయనకి నష్టాన్ని కలిగిందనే విషయం వాస్తవం. అతను చెప్పినవి మీరు అన్నట్టుగా ఇది జగన్ గెలుస్తున్న విషయం జరగలేదు, మరి మిగతా వాళ్ళు గెలిచిన విషయం వాస్తవం.
సరే, అది వదిలేద్దాం గురువు గారు. పవన్ కళ్యాణ్ గారికి రాజకీయాల్లోకి వస్తే సెట్ అవ్వదు, ఆయన రాలేడు, రాజకీయాల్లో రాణించలేడు అని చెప్పారు. మరి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారే గెలిచారు కదా, మరి దానికి మీరేమంటారు చెప్పండి? అంటే అవన్నీ తన అన్నయ్య అన్ని అబద్ధం అని చెప్పడానికి ఇది ఒక సాక్ష్యమే కదా, మీరు కాదంటారా?
అంటే ఇదే మనిషి ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రాలేరు, అసలు రాలేడని వచ్చిన ప్రారంభంలోనే నిలదొక్కలేడని చెప్పాడు. బట్ ఆ మనిషి చాలా అంటే పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక శక్తి అది. సో ఆ శక్తి మీకు ఎంత బ్రహ్మాండంగా ఓడిపోయినా అలుపెరగని ఒక యోధుల్లాగా కష్టపడి తను ఒక ముఖ్యమంత్రి స్థాయికి, అంటే దాదాపుగా డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగాడు ఆయన. సో కాబట్టి అతని జాతకాన్ని అతను పరిశీలించలేదు. కేవలం చెప్తారు కదా, నోటికి ఏదో వస్తే టక్కున అది మాట్లాడేయడం, దాని గురించి అక్కడ అది జరిగితే అది తన వల్లనే జరిగింది, నేను జాతకం చెప్పాను అనేటువంటి భావన. అదే అంటున్నాను నేను. అంటే కొన్ని కొన్ని విషయాలు అతను పరిశీలన చేయకపోవడం, అతను ఎవరో తప్పుడు దారి పట్టించారు అనుకుంటాను నేను. అంటే తను ఏదో ఒకటి చెప్పేసి మరి తప్పుడు దారి పట్టించేయడమే అనుకుంటాను. ఎందుకంటే నిజమైన జ్యోతిష్కుడైతే చదువుకున్నవాడు మూర్ఖుడుగా ప్రవర్తించడం అనేది నేను ఎక్కడ చూడలే. మరి అటువంటి మూర్ఖతత్వం అనేది ఎందుకు అంటే ఎవరు ప్రోత్సాహమో ఎవరు ప్రలోభ పెట్టడమో లాంటివి జరిగి ఉంటుందని నేను అనుకోవడం.
హీరో ప్రభాస్ గారి గురించి కూడా కొన్ని తప్పుడు ఎలిగేషన్స్ చేశారు.
అక్కడే అతను పతనమయ్యాడు. అంటే ప్రభాస్ గారి గురించి ఎప్పుడైతే తను సినిమా గురించి చెప్పాడో, సలార్ కానీ ఇతర సినిమాల గురించి చెప్పాడు. అంతకుముందు ఒక సినిమా వచ్చింది అతనిది, ఏది మన రాధేశ్యామ్ సినిమా తర్వాత అనుకుంటా. ఆ టైంలో 2-3 సినిమాలు ఫెయిల్ అయిపోయినాయి. దాన్ని పట్టుకొని ఆయన నెక్స్ట్ కూడా అన్నీ పడిపోతాడు, అతను అంత ఆరోగ్యం బాగాలేదు అనే విషయం చెప్పాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. అంటే ప్రభాస్ గారికి అప్పుడు అనారోగ్యం అనే విషయం వాస్తవమే. ఎందుకంటే మనం కొంత అతను అస్వస్థతగా ఉన్నట్టుగా అతను కూడా అతను ఇన్స్టాగ్రామ్ ఎక్కడనో అతను అభిమానులు కూడా కొద్దిగా బాధపడ్డ విషయం తెలుసు. ఒక 1-2 మంత్స్ అతను స్వల్ప అనారోగ్యంతో ఉండి అతను ఏదో మరి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కదా ప్రతి ఒక్కళ్ళకి, అటువంటి ఇబ్బందుల వల్ల అతను ఆ సమయంలో రాధేశ్యామ్ విడుదలైపోవడం, అతనికి అనారోగ్యం రావడం, దాన్ని తీసుకొని ఇదే సందు దొరికిందని చెప్పేసి ప్రభాస్ మీద ఎప్పుడైతే నెగిటివ్ని బయట తీసుకొచ్చాడో, అంటే నెగిటివ్ కామెంట్ బయట తీసుకొచ్చాడో, అప్పటి నుంచి అతని పతనం ప్రారంభమైంది. అతనికి నిజంగా అతని జాతకం కూడా నాశనమే. ఇంకా అతని జాతకం తెలియదా అంటే మరి అతని జాతకం చూసుకుని మనకు తెలియదు. ఆ ప్రభాస్ని అనవసరంగా గెలకడం వల్ల అక్కడి నుంచి తన పతనాన్ని తను కొని తెచ్చుకునే విషయం వాస్తవమే. అదేంటే నా ఫెయిల్యూర్లో 70 to 80% failure ఉన్నాడు, 20 to 30% సక్సెస్లో కూడా ఉన్న విషయం స్పష్టంగా చెప్పవచ్చు.
సరే గురుగారు, కొంతమంది హీరోయిన్స్తో పూజలు చేశారు కదా, మరి అట్లాంటి పూజలు చేస్తున్నప్పుడు అతను నమ్మొచ్చు అంటారా, నమ్మొద్దంటారా? మీరే చెప్పండి పోనీ. సరే, నాగచైతన్య శోభిత గారు విడిపోతారు అని చెప్పేసి చెప్తూ వచ్చిండు. అది ఆయన ఎస్టిమేట్ చేసి ఉంటాడా, తను ప్రిడిక్షన్ చేసి ఉంటాడా దాని గురించి? లేకపోతే నిజంగానే నాకు అన్నీ తెలుసా? మరి నిజంగానే అన్నీ తెలిసిన అతను అయితే మరి తన గురించి తనకు కూడా అన్ని తెలిసి ఉండాలి కదా. మరి తను ఈరోజు జైలు దాకా వెళ్ళాడు అంటే కూడా మరి తనకు ముందే తెలిసి ఉండాలి కదా. అందరి గురించి తెలిసిన తనకి తన గురించి తెలియదంటారా? మీరు చెప్పండి మరి ఇప్పుడు.
ఒక వ్యక్తులకి, అవతల వ్యక్తులకి పూజలు చేయించుకునేటువంటి హీరోయిన్లు కానివ్వండి, ఇతరత్ర ఎవరైనా సరే, సింగర్స్ కానివ్వండి, హీరోలు కానివ్వండి, హీరోయిన్లు కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, ఎందుకు సెంట్రల్ మినిస్టర్ గారే అప్పుడు వచ్చేసి పూజలు చేయించుకునే విషయం తెలిసింది మనకి. ఈయన స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి పూజలు చేయించుకుని తెలిసింది. అంటే పూజలు చేయించుకోవడం అనేది తన వ్యక్తిగతం. ఇప్పుడు అమ్మాయికి హీరోయిన్కి నమ్మకం ఉంటే చేయించుకోవచ్చు. ఆ నమ్మకం ఉండి చేయించుకోవడంలో లాభపడితే లాభపడవచ్చు. ఇప్పుడు అదే అంటున్నా, తను పూజలు చేయించుకున్న తర్వాత సక్సెస్ కూడా బాగా ఉందిగా. మరి అదే అనుకుందాం, వాస్తవం అనుకుందాం మనం. ఇప్పుడు అమ్మాయికి పూజలు అయిన తర్వాతనే రష్మిక మందానకి నిజంగానే బాగా జరిగింది. ఇతను పూజలు చేసిన వాళ్ళు జరిగిందా లేదా తర్వాత విషయం, కానీ ఈ పూజల తర్వాతనే తను లాభపడింది. మరి ఈయన ఎలాంటి పూజలు చేశాడు, లేదా ఇతని శిష్యులు, ఇతనికి మంత్రాలు రాకపోవచ్చు. ఇప్పుడు మనకి ఆ మధ్య ఒకళ్ళు మూర్తి గారు స్పష్టంగా చెప్పారు, ఇతనికి మంత్రాలు కూడా సరిగ్గా నోటు తిరగదు అని చెప్పాడు. వాస్తవం నిజంగా చెప్పాలంటే అతను ఎక్కడ కూడా మంత్రాలు తినడం తెలియదు మాకు. అసలు నేను బ్రాహ్మణుడిగా ఉన్నాను, నేను పురోహితం చేస్తాను నేను కూడా, బట్ ఇంతవరకు మంత్రాలు చదివినట్టు ఎక్కడ కనపడలేదు నాకు. అతను మంత్రాలు చదివినట్టుగా చెప్పలేదు. అందులో భ్రష్టత్వం పొందుకున్నాడు. మాంసము, మద్యము, మధువు, మగువ ఇవన్నీ అవి దరిద్రపు మాటలు మాట్లాడమే అతని పత్రానికి కారణం. దౌర్భాగ్యమైనటువంటి మాటలు మాట్లాడమే అది నాశనానికి కలిగేసింది. కాబట్టి బట్ తన శిష్యుల వల్ల, అంటే తన శిష్యులు ఏమైనా మంచి పూజలు కానీ అమ్మవారి పూజలు చేసినందువల్ల, ఆ పూజల ఫలితం వల్ల కూడా అనుకోవచ్చు కదా, ఈ హీరోయిన్ మంచి స్థాయికి వెళ్ళిందన్న విషయం అనుకోవచ్చు కదా. అలా ఎందుకు అనుకోరు మీరు? సరే, తనకు మంత్రాలు రాకపోవచ్చు, కానీ తను చేసిన ప్రక్రియ వల్ల అతను హైప్ అయి ఉండొచ్చు కదా. అంటే ఇప్పుడు ఏమంటే సక్సెస్ అయ్యింది, బట్ తనకి మంత్రాలు రాకపోయినా తన వ్యక్తుల వల్ల, శిష్యుల వల్ల తను సక్సెస్ఫుల్గా పూజ చేసి ఉన్నాడేమో. అందుకే అప్పటి నుంచి అమ్మాయికి ఇప్పటి వరకు కూడా వెలుగు ఉంటూనే ఉంది, మంచి బ్రహ్మాండమైన వెలుగులో ఉంది, టాప్ హీరోయిన్గా ఉంది అమ్మాయి. అది నిజమే కదా, ఒప్పుకోవాలి కదా మనం. అందుకే అంటున్నా కొన్ని కొన్ని సక్సెస్ రేట్లు ఉన్నాయి, మోర్ దెన్ 70% నెగిటివ్ కూడా ఎక్కువ కనబడుతున్న విషయం మీకు చెప్పింది. అందుకనే తన జాతకం తనకు తెలియదు అంటే మరి తన రాశి తనకు తెలియదు. మాకు తెలిసినంత వరకు అయితే అతను మిథున్ రాశి అవుతుంది, మిథున్ రాశి అవుతుంది. లగ్నం వచ్చేసి ధనుసు లగ్నం అనుకుంటాం అవుతుంది. ఈ ధనుసు లగ్నానికి సప్తమ స్థానం ప్రమాదంలో పడింది. సో అందులో పంచమ స్థానంలో తన కేతు ఉన్నాడు. పంచమంలో అతని కేతు అనేవాడు ఎప్పుడు కూడా మంచివాడు కాదు. సో అంటే విజ్ఞానాన్ని, సహనాన్ని కోల్పోవడం, అతి ఓవర్ యాక్షన్ ఎక్కువగా ఉండడం, ఇవి ఎక్కువగా స్పష్టంగా ఉంటాయి. మరి తన జాతకం తెలుసుకున్నప్పుడు కనీసం అటువంటి రెమెడీస్ తను పూజలు చేసుకోవాలిగా, తను జపం చేసుకోవాలిగా, కేతు జపము, అలాగే శని ప్రభావం ఉన్నటువంటి జాతకంలో భాగ్యంలో శని, మిథున రాశి వారికి భాగ్యంలో శని అంటే ఆ వెలుగు వచ్చినట్టే వచ్చేసి హఠాత్తుగా పడిపోతాడు. సో దానివల్ల ఇతను ప్రమాదంలో పడిన విషయం వాస్తవమే. అందులో సప్తమ స్థానాధిపతి చంద్రుడు ఉండడం వల్ల చంద్రుడి యోగం కూడా సరిగ్గా లేదు అతనికి. భార్య వలన కూడా కొత్త కష్టాలు వస్తాయి. అంటే భార్య అతన్ని కాపాడదామనుకొని కొత్త కష్టాలు తెచ్చుకునే ప్రయత్నం నిజంగా మీరు అన్నట్టుగా మరి అతనికి ఆ జాతక విషయంలో తన స్వజాతకాన్ని, అందులో మిథున రాశి వారికి గురుబలం లేదు. సో ఆ విషయం తెలుసుకున్న తర్వాత కూడా ఇంకోటి ఎందుకు ఆయన చెప్పినటువంటి రాశులలో మిథున రాశికి బాలేదని స్పష్టంగా చెప్పాడు ఆయన. మరి అలాంటిది తన జాతకం తను తెలుసుకొని కూడా మరి ఇబ్బందులు పడ్డాడో, లేదా తనది వేరే రాశి అనుకున్నాడో, మాకు తెలిసినంతవరకు ఇన్ఫర్మేషన్ కరెక్టే. కాబట్టి ఏదేమైనా సరే కొన్ని కొన్ని విషయాల్లో అనవసరంగా మాట్లాడడం. అలాగే కింద చెప్పాం కదా, సమంత నాగ చైతన్య వాళ్ళ యొక్క పెళ్లి గురించి ఎప్పుడైతే తను మాట్లాడాడో 3-4 ఏళ్ల తర్వాత నిజంగా చెప్పాలంటే సంతాన సంబంధ విషయాల్లోనే వాళ్ళకి ఆ టైంలో మంచి జరిగే టైంలోనే విడిపోవడం జరిగింది. ఆ విడిపోవడం సమయమే ఇతను నేను చెప్పింది జరిగిందని చెప్పేసి హైలైట్ అయిపోయాడు. ఆ టైంలోనే మరి నాగార్జున గారి మరి అక్కినేని గారి ఫ్యామిలీ ఎందుకు మరి సైలెంట్గా ఉందో తెలియదు మనకి. ఇలాంటి వ్యక్తుల్ని అప్పుడే మనం గట్టిగా మందలిస్తే సరిపోయేది. మరి నేను విన్నాను ఈ మధ్య అతన్ని బిగ్ బాస్లో కూడా తీసుకుంటామని చెప్పేసి చాలామందికి బయటకు వచ్చేసిన విషయం. మరి ఇప్పుడు తీసుకుంటారో మనకు తెలియదు. కానీ ఏదేమైనా అటువంటివి అతని ప్రభావాన్ని తనకు తానే అంటే కూర్చున్న కొమ్మ నడుక్కున్నట్టు అయిపోయింది. మంచి స్థాయిలో ఉన్నావు, మంచి మాటలు చెప్పి తను 10 మందితో మంచి జరుపుకుంచుకుని సరిపోయేది. ఇప్పుడు భార్య వల్ల కూడా నష్టాన్ని పొందుకున్నాడు. భార్య వల్ల కూడా అనవసరంగా నష్టాలు కష్టాలు పొందుకునేటువంటి ప్రయత్నం అయితే జరుగుతోంది. పోలీస్ స్టేషన్ వరకు కూడా వెళ్ళేటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. సో ఏదేమైనా తన జాతకం చూసుకోకపోవడం ఇక్కడ అదే అంటున్నా. ఇప్పుడు నా చైతన్య సమంత వాళ్ళ యొక్క విషయాన్ని తెలుసుకున్నాడు, అతనికి అంత కనబడుతుందా అంటే ఏం అంత అబద్ధం. అలాంటిదేమి అంటే అభూత శక్తులు అదృశ్యమైనటువంటి శ్రవణం అనేది ఎవరికి ఉండదమ్మా. ఇప్పుడు ఈ కాలంలో లేదా ఆయనకి. ఆయన వామాచారంలో ఏది చేసినా, కామాఖ్య అమ్మవారు యోని పూజలు చేసినా అతను మాట్లాడే మాటలు మాకు కూడా జుగుప్సాకరంగా ఉంటాయి. ఒక రకంగా అసహ్యం ఏర్పడుతుంటుంది, అరే ఏంటి మనిషిలా మాట్లాడతా అని చెప్పేసి. కాబట్టి కొంతమందికి తన వల్ల ప్రమాదం జరిగేటువంటి తత్వం అతని వల్ల ప్రమాదం జరిగే అవకాశం అంటే మాలాంటి జ్యోతిష్కులకు కూడా తన వల్ల ప్రమాదం జరిగి అతని శాస్త్రమే తప్పన్నటువంటి వార్తలు బయటికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇందాక మీరే అన్నారు, మీరు కూడా తప్పు చెప్తారేమన్నారు. సో కాబట్టి తన జాతకం తను చూసుకోకపోవడం ఇలాంటి వాటి వల్ల తను ప్రమాదాలను పడ్డారు. ఓకే, మేము కూడా అంటాం 90% సక్సెస్ రేట్ ఉంటుంది, 100% సక్సెస్ రేట్ ఉండడం కష్టము. బట్ అతను అదృశ్య శక్తులుగా అభూత కల్పనలతో తను నేను ఊహించింది కరెక్ట్ అయింది, నేను చెప్పిందే కరెక్ట్ అయింది, నేను శాస్త్ర పండితుడిని అనేది శుద్ధ అబద్ధం. అందులో మీకు ఎటువంటి ఇబ్బంది లేదమ్మా. బట్ ఏదేమైనా తనని అతి ఆత్మవిశ్వాసం, అతి సర్వత్రావర్జ్యత అన్న విషయాన్ని అతను తెలుసుకోలేకపోవడం అనేది మూర్ఖత్వంగా చెప్తున్నాను నేను.
tv5 murthy గారు నన్ను 5 కోట్లు డిమాండ్ చేశారు, 5 crore demand చేశారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. నమ్మొచ్చా? తనే చెప్తున్నాడు కదా వీడియో, డైరెక్ట్ యూట్యూబ్లో ఒక వీడియో చేసి చెప్తూ వస్తున్నారు కదా, మరి మీరేమంటారు చెప్పండి? అంటే ఇట్లా ఏమంటారు, ఇట్లా జాతకాలు చెప్తూ ఇలా చేస్తూ కూడా అబద్ధాలు ఆడొచ్చా? అబద్ధాలు ఆడితే దేవుని అనుగ్రహం ఉంటుందా? అసలు చెప్పే జాతకాలు నెరవేరుతాయి అనేది నా క్వశ్చన్ గురువుగారు ఈరోజు.
అంటే tv5 murthy గారు మరి ఒక మంచి విలేఖరి, మంచి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, మంచి మాటకారి కూడా ఉంటాడు. నేను కూడా అతన్ని కొన్ని విషయాలు విమర్శిస్తాను. నేను మన tv5 murthy గారిని కూడా కొన్ని విషయాలు విమర్శిస్తాను నేను. ఎందుకంటే టీవీ మాధ్యమంలో కూర్చున్నప్పుడు అతను రెండు విషయాల గురించి నేను అతను విమర్శిస్తాను. అంటే వ్యక్తి చాలా మంచి, ఎందుకంటే స్టింగ్ ఆపరేషన్స్ చాలా చేసిన విషయం మాకు కూడా తెలుసు. ఎందుకంటే మా టీవీలో మేము పూజలు చేసాం. ఈ భక్తి టీవీ మరియు ఈ టీవీ ఉన్నటువంటి ఆఫీసులను కూడా మేము ఓపెన్ చేసాం. ఆ టైంలోనే మూర్తి గారి గురించి మాకు బాగా తెలుసు. ఎందుకంటే నాయుడు గారి ద్వారా మాకు మూర్తి గారి గురించి బాగా తెలుసు. మా టీవీలో ఉన్నప్పుడు కూడా మూర్తి గారి గురించి మాకు బాగా తెలుసు. ఆంధ్రజ్యోతిలో ఉన్నప్పుడు మేము ఆంధ్రజ్యోతిలో పూజలు చేసేవాళ్ళం, అంటే ఆంధ్రజ్యోతి ఆఫీస్లో పూజలు చేసేవాళ్ళం. అలా మాకు మూర్తి గారితో కొంత అంటే అతని గురించి ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది. అంటే ఇన్ఫర్మేషన్ అంటే ఒక మంచి వ్యక్తి, మంచి ధైర్యంగా విలేకరు అని చెప్పేసి మాకు స్పష్టంగా తెలిసి ఇబ్బంది లేదు. కానీ రెండు విషయాలు అతన్ని నేను వ్యతిరేకిస్తాను, అతన్ని మూర్తి గారిని.
సరే, ఈ 5 కోట్లు పక్క పెడదాం. ముందు ఈ విషయంలో ఎందుకు వ్యతిరేకిస్తారంటే, ఒకటి, అతను స్టేజ్ మీద కూర్చున్నప్పుడు ఒక ఈ వేణుస్వామి సంబంధించినటువంటి వేణు పరాంకుశం గురించి మాట్లాడుతున్నప్పుడు, నేను హిందువునయ్యా, హిందువుని కాబట్టాను, నా సిబ్లింగ్స్ హిందువులు, నా మతం హిందూ మతం, నేను హిందువుల గురించి మాట్లాడతాను, షరియా చట్టం నాకు తెలుసా, ముస్లిమ్స్ నాకేం తెలుసు నేను చెప్తాను, క్రిస్టియన్స్ నాకు తెలుసు అని చెప్తాను అన్నటువంటి మాట మాట్లాడాడు. అది తప్పు. నువ్వు కూర్చున్న స్థానం అనేది సర్వం గురించి తెలుసుకోవాల్సిన విషయం. నువ్వు సర్వం తెలిసిన వాడివి కూడా. మొన్న టీవీలో నువ్వు ఇలా మాట్లాడిన వాడివి, అదే తర్వాత టీవీలో ఒక లైవ్ ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు నేను ఎలాంటి వాడిని తెలుసా మీకు, నేను తాజ్ హోటల్లో ఇంటర్వ్యూ చేశాను, ముస్లిమ్స్ని ఎదురొడ్డి నేను ఇంటర్వ్యూ చేశాను చెప్పడం, తర్వాత పాత బస్తీలో స్టింగ్ ఆపరేషన్ చేసి చిన్నపిల్లల్ని బయటికి తీసుకొచ్చాను నేను చెప్పడం. మరి ఇవన్నీ అప్పుడేమో ఒక 10 రోజుల క్రితం దాంట్లోనేమో నేను హిందూగతం గురించి మాట్లాడతాను, నాకు వాళ్ళ గురించి తెలుసు అన్నప్పుడు, మరి ఇలా స్టింగ్ ఆపరేషన్ ఎలా చేసావు నువ్వు అంటే, నేనేమంటానంటే తప్పు చేసిన వాడు ఎవడైనా సరే, తప్పు చేయని వాడు తమ్ముడైనా సరే తప్పకుండా బయట పెట్టాల్సిన బాధ్యతగా ఉన్నటువంటి స్థానంలో కూర్చున్నారు మీరు. కాబట్టి తప్పకుండా మీరు హిందూ మతంలో ఉన్నటువంటి తప్పులను చెప్తూ, హిందూ మతంలో తప్పులు చేసే వాళ్ళ గురించి చెప్తూ, మిగిలిన మతాల వారి గురించి కూడా మీరు స్టింగ్ ఆపరేషన్లు చేయాలి. అలా చేయడం కుదరదు. ముల్లాల గురించి కానీ పాస్టర్ల గురించి కానీ తప్పకుండా చేయాలి. చేస్తేనే మీకు తప్పకుండా అది ఒక మంచి విలేఖరిగా ఇంకా అవార్డు రివార్డు వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని వ్యతిరేకిస్తాను. రెండవది వచ్చేసి జ్యోతిష్యం గురించి మాట్లాడుతూ జన్మజాతకంలో వ్యక్తిగత జాతకాలు లేవు అని ఒక మాట మాట్లాడారు. లేదండి, వ్యక్తిగత జాతకాలు ఉన్నాయి. ఇప్పుడు ఏమంటారంటే రాముడి పుట్టుక పునర్వసు నక్షత్రం, కర్కాటకం, కర్కాటక రాశి. తను రావణాసురుని వధించిన తర్వాత పట్టాభిషిక్తుడు అయ్యేటువంటి ముహూర్తాన్ని పెట్టాడు వశిష్ఠుల వారు. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకోవాలి. సో అది వ్యక్తిగత జాతకం. అతనికి వ్యక్తిగత జాతకంలో చూసినప్పుడు అది పురాణంలోనే రామాయణంలో స్పష్టంగా చెప్పబడింది. అలాగే మనము మన కృష్ణుడి విషయంలోకి వచ్చేస్తే కంస సంహరణ, అనేక మంది దుష్ట శిక్షణ కొరకు రోహిణి నక్షత్రంలో ఆ యొక్క స్వామివారు కృష్ణ పరమాత్ముడు జన్మించిన విషయాన్ని స్పష్టంగా జాతక నిరూపణ చేయబడింది. అది వ్యక్తిగత జాతకమే. అలాగే దశరథుడికి ఈ నలుగురు పిల్లలు కలగడానికి కూడా సూర్యుడు ఒక నక్షత్రంలో తన లగ్నాన్ని ఆ లగ్న ప్రకారంగానే ఆ యొక్క పాయసాన్ని తినమని చెప్పినటువంటి వాస్తవ విషయం. కాబట్టి ఇవన్నీ కూడా మనకి వ్యక్తిగత జాతకాలు ఉన్నాయని చెప్పడానికి ఉంటుంది. అయితే ఇప్పుడున్నటువంటి ఈ ప్రలోభమైనటువంటి కాలంలో ఈ అభూత కల్పనటువంటి దుష్టుల జ్యోతిష్యుడు, ఎందుకంటే దుష్టులు చాలామంది ఉన్నారు. అసలు జ్యోతిష్యం తెలియకుండానే జ్యోతిష్యంగా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు, చలామణి అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ వల్ల ఇది వ్యక్తి జాతకాలు వేరే రకంగా ప్రభావితం అవుతున్నాయి. కాబట్టి వ్యక్తిగతంగా జాతకం చూసి దశాంతర్దశ చూసి వివాహం చేయాలంటే ఎలా చేస్తారు మీరు? వ్యక్తిగత జాతకంలో గురుబలం బాగున్నట్టు ఎలా చూడాలి మనం? ఇద్దరి పిల్లలకి గృహప్రవేశ ముహూర్తాలు పెట్టాలంటే ఎలా చూస్తాం మేము? అంటే వ్యక్తిగత జాతకాల ద్వారానే గృహప్రవేశ ముహూర్తాలు పెట్టాలి. అంతప్ప జాతకాలు లేవు అన్నటువంటి మాటని నేను వ్యతిరేకిస్తాను. ఈ రెండు విషయాల్లో మూర్తి గారిని వ్యతిరేకించే ప్రయత్నం చేస్తాను, నేను వ్యతిరేకిస్తాను కూడా. కానీ మిగతా విషయాల్లో ఒక సత్శీలుడు, మంచి అంటే సంపాదించదలుచుకుంటే ఆయన బోర్డు సంపాదించేవాడు, ఆ సంపాదనకి వైపు వెళ్లకుండా న్యాయబద్ధంగా ఉన్నటువంటి ఒక మంచి సత్శీలుడు అని చెప్తానే తప్పకుండా అందులో అతను మంచివాడు. ఇప్పుడు ఈ 5 కోట్ల గురించి మూర్తి గారు వచ్చేసి ఈ వ్యక్తిని 5 అడగాల్సిన అవసరం లేదు. అతను తలుచుకుంటే అతను చేసిన స్టింగ్ ఆపరేషన్ని బ్లాక్మెయిల్గా పెట్టుకొని నాకు 100 కోట్లు ఇస్తే నేను ఇది రిలీజ్ చేయనని చెప్పేసి చెప్పేవాడే కదా. కాబట్టి అలాంటి వ్యక్తి కాదు. అలా మీకు 5 కోట్లు ఇచ్చి బ్లాక్మెయిల్ చేయగలిగేటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనేది నిర్వివాదాంశం, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి అతని భార్య వేణు పరాంకుశం భార్య గారు వచ్చేసి మరి ఎందుకు ఆవిడ జర్నలిస్ట్గా ప్రకోపాన్ని పొందుకొని ఆవేశానికి మాట్లాడడం అనేది మాత్రం నాకెందుకు కరెక్ట్ అనిపించలేదు. అక్కడ అతను దెబ్బ పడిపోయాడు. అతని వల్ల అంటే కొంతవరకు అతనికి తానే నష్టాన్ని చేకూర్చుకునే విషయం వాస్తవం. అద్వేషి నిత్య సంతోషి గణితాగమ పారగ అని ఒక శ్లోకం ఉంది. అసలు జ్యోతిష్ ఎలా ఉండాలి? అద్వేషి నిత్య సంతోషి గణితాగమ పారగ అంటే గణిశాస్త్రంలో మంచి ప్రావీణ్యం ఉన్నవాడు, చాలా నిదానస్తుడు, లోక కళ్యాణం కోరుకునేవాడు, అంటే ప్రతి వ్యక్తి నుంచి కూడా ఆనందాన్ని కోరుకునేవాడు అయి ఉండాలని చెప్తోంది శాస్త్రం. అలాంటి వ్యక్తి దొంగ జాతకాలు చెప్పుకుంటూ తప్పుడు మార్గంలో వెళ్ళి బాగా సంపాదించేసి నేనే గొప్ప అనేటువంటి భావన ఉన్న వ్యక్తిని భగవంతుడు కూడా కాపాడలేడు. కాబట్టి అది మంచిదా అని మీరు అడిగితే బట్ కొంతవరకు నేను వ్యతిరేకించే ప్రయత్నం చేస్తాను తప్ప అతన్ని వెనకేసుకొని మీరు అనుకోవాల్సిన అవసరం లేదమ్మా. అంటే కొంతవరకు అతను ప్రారంధ కర్మ అతనికి ప్రస్తుతానికి చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని కలిగించబోతుంది. ఇది మాత్రం వాస్తవం. అది జైలుకు వెళ్ళడానికి కూడా దారితీస్తున్న విషయంలో మాత్రం అనుమానం లేదు. ఎందుకంటే మూర్తి గారు మరి ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా అతని మీద కేసు వేసినట్టుగా తెలుస్తోంది. మరి అలాగే మరి వేణు పరాంకుశం భార్య అయినటువంటి వీణ గారి మీద కూడా కేసు వేయడం జరుగుతుంది అనుకుంటా నేను. ఎందుకంటే ఏదో జరుగుతోంది. మొత్తం మీద భార్యాభర్తలిద్దరు కూడా ఈ అనవసరపు కంపెనీ అంటే దారిన పోతున్న కంపెనీ వెనక్కి తగిలించుకొని ప్రమాదంలో పడిపోతున్నారు ఇద్దరు కూడా. మరి అది ఎంతవరకు దారితీస్తుందో అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదేమైనా అలాగా భార్యాభర్తలిద్దరు కూడా ఏదో ప్రమాదంలో పడుతున్నారు, ప్రమాద ఘంటికలు మోతున్న విషయం వాస్తవము, అలాగే కనబడుతుంది మాకు. మరి వారి ప్రారంధ కర్మాన్ని అది వేరే విషయం. ఇక జాతకాలు నేను చెప్పినవి అవుతాయా అని అడిగితే మీరే ప్రత్యక్షంగా రండి, మీ date of birth, time, place of birth తీసుకొని మీ కనీసం నేను 70 to 80% కనుక ఫలితాలు కరెక్ట్గా చెప్పగలిగితే నన్ను కరెక్ట్ అని నమ్మండి, లేదంటే మీరు హాయిగా ఉండొచ్చు. శుభమస్తు, నమస్కారం.